పల్నాడు జిల్లా చిలకలూరిపేట బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి నవంబర్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. బొప్పూడి వద్ద బైపాస్ రహదారి నిర్మాణ పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని జాతీయ రహదారుల నిర్మాణ సంస్థ అధికారులకు ఆయన సూచించారు. రైతులు పలు సమస్యలు తమ దృష్టికి తెచ్చారని, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బొప్పూడి నుంచి తిమ్మాపురం వరకు సుమారు 16 కిలోమీటర్ల మేర బైపాస్ రహదారి ఏర్పాటు చేస్తున్నారు. ఈ మార్గంలో 3 చోట్ల వంతెనలు కూడా నిర్మిస్తున్నారు. బైపాస్ రోడ్డు అందుబాటులోకి వస్తే చిలకలూరిపేటలో ట్రాఫిక్ కష్టాలు, ప్రమాదాలకు పూర్తి స్థాయిలో చెక్ పడుతుందన్నారు.
దీన్ని గత పాలకుల నిర్లక్ష్యం, వాళ్ళ డబ్బుల కోసం 2 ఏళ్లు పడుకోబెట్టారు ఈ ప్రాజెక్టును అవినీతి మంత్రి. 2 ఏళ్లు పడుకోబెట్టకపోయినట్లయితే గతంలోనే సంవత్సరం క్రితమే దీన్ని ప్రారంభించి ప్రమాదాలు నివారించేటువంటి దానికి అవకాశం ఉండేది. నీ డబ్బుల కోసం ప్రజల ప్రాణాలు ఎందుకు తీస్తున్నావు అని ఈ యొక్క అవినీతి మంత్రిని ప్రశ్నిస్తే దిగొచ్చి ఈ యొక్క కాంట్రాక్టర్కి సహకరించడం జరిగింది. ఏదైతే 16 కిలోమీటర్ల 384 మీటర్ల రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు దేశంలోనే the best provisions ఉన్నటువంటి రోడ్డు. స్లోప్ ఉన్న కాడ కూడా గ్రైనరీ కూడా తీసుకొచ్చారు, కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు, లైటింగ్ ఇవన్నీ వస్తే ఈ 5,500 ఇళ్ళు 25,000 మంది అక్కడ చేరిపోతే చిలకలూరుపేట గుంటూరు నగరానికి ధీటుగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడబోతా ఉంది. నవంబర్లో ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవేస్ మినిస్టర్ గడ్కరీ గారి చేతుల మీదుగా ప్రారంభించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.